Hi guys, welcome to my channel. ఈరోజు ప్రత్యేకించి మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు టూ మంత్స్ అయిపోయింది, అరవై రోజులు అయిపోయింది. అయితే వాళ్ళకి వాళ్ళు మహిళలకి ఇచ్చిన ప్రత్యేకమైన పథకం ఆఫర్ ఏంటంటే మరి ఉచిత బస్సు ప్రయాణం. ఆ ఉచిత బస్సు ప్రయాణం అనేది మనకి అమలు చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడాను అడుగులు వేశారు. అయితే ఆ ఉచిత బస్సు తాలూకా పూర్తి సమీక్షలు, ప్రతిపాదనలు అన్ని తుది దశగా అయితే నిన్నటి రోజున వచ్చింది. నిన్నటి రోజున వచ్చింది అనేసుకుని మరి మన ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు అయితే మరి నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయితే దానికి తదనుగుణంగానే మనకి ఏ డేట్ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం దొరుకుతుంది అనేదే ఇక్కడ చాలామందికి క్వశ్చన్గా ఉండిపోయింది. అయితే వీళ్ళు తుది దశకు చేరింది అన్నారు కానీ ఏ డేట్ నుంచి అనేసి ప్రకటించడం అయితే జరగలేదు. అయితే ఈ ప్రకటన అనేది మనకి పన్నెండవ తారీఖున, అంటే ఈ ఆగస్టు పన్నెండవ తారీఖున ఏ తేదీ నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది అనేది స్పష్టంగా పన్ ఈ ఆగస్టు పన్నెండవ తారీఖున విజయవాడలో నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ప్రకటించడం అయితే జరుగుతుంది. సో ఇంతవరకు అయితే ఇక్కడ వరకు క్లారిటీ వస్తుంది. మహిళలకి ఖచ్చితంగా ఉచిత బస్సు ప్రయాణం ఉంది అనేసుకుని ఇవ్వడం జరిగింది. అయితే డేటు ప్రకటించే సమయానికే దీని తాలూకా ప్రతిపాదనలు, రూల్స్, రెగ్యులేషన్స్ అవన్నీ మనకు ప్రకటిస్తారు. నెక్స్ట్ మనకి ఈ ఒక్క రాష్ట్రంలోనే ఈ ఉచిత బస్సు లేదండి. మనకి కర్ణాటకలో చూసుకున్న, తెలంగాణలో చూసుకున్న, తమిళనాడులో చూసుకున్న ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది మహిళలకి ఈ పథకం ఉంది. సో దానికి అనుగుణంగానే వీళ్ళు కూడా అడుగులు వేశారు. ఏ విధంగా చేయాలి ఏంటి అనేది అనేక ప్రతిపాదనలు ముందును పెట్టి అనేక విధాలుగా ఆలోచించి అనేక విధాలుగా మరి రూపకల్పన అయితే చేశారు. దీనికి తగ్గట్టుగానే మరి జరిగింది. ఇక్కడి వరకు అయితే ఓకే. అయితే నెక్స్ట్ మనకి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఒక వాక్య ఒక మాట అయితే చెప్పడం జరిగింది. అదేంటంటే మనకి డొక్కు బస్సులు చాలా ఎక్కువ అయిపోయింది. గత ఐదు సంవత్సరాలుగా బస్సులు అయితే కొనుగోలు చేయలేదు. మనమైతే ఎక్కువ ఏడు వందలకు పైగా బస్సులు అయితే కొనుగోలు చేసాం. అయితే విద్యుత్ బస్సులు కూడా మేము త్వర త్వరలో రాను త్వరలో తెస్తున్నాం. విద్యుత్ బస్సులతో కూడా మేము రవాణా అనేది చేయిస్తాం అని చేయడం జరిగింది. అయితే మనకి ఇక్కడ మనకి ఏడు వందల బస్సులు పైగా చెయ్యి జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకి ప్రత్యేకించి ఈనాడు పేపర్లో దీని తాలూకా మొత్తం వివరణ ఇస్తూ లాస్ట్కి ఒక సంచలనమైన మాట అయితే చెప్పడం జరిగింది. అయితే అది నిరుద్యోగులకి ఏ విధంగా తీస్తారనేదే పెద్ద డైనమోలో ఉంది. ఇక్కడ ఏంటంటే అయితే ఆర్టీసీలో రైట్ వైకాపా ప్రభుత్వం తీసేసింది, సారీ దాని వదిలే త్వరలో వీటి సంఖ్యను పెంచి, ఓకే రైట్ రైట్ ఇక్కడ నుంచి కాదండి, ఓకే ఓకే చెప్తాను. అమరావతి పేరిట రాజధాని రాజధాని నుంచి పలు జిల్లాలకు చంద్రబాబు గత ప్రభుత్వం నుంచి గత ప్రభుత్వం సారీ ఏసీ బస్సులను ప్రవేశపెట్టగా వాటిని వైకాపా ప్రభుత్వం తీసేసింది. త్వరలో వీటి సంఖ్యను పెంచి పూర్వవైభవం తీసుకొస్తాం. ఆర్టీసీలో దాదాపు ఏడు వేల మంది సిబ్బంది కొరత ఉంది. ఖాళీల భర్తీపై సీఎంతో చర్చిస్తాం అని చెప్పడం జరిగింది. ఆర్టీసీలో కూడాను ఖాళీలు ఉన్నాయంట. దాదాపు ఏడు వేల వరకు నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందంట. సో ఇలాగైతే చెప్పడం జరిగింది. మనము ఆగస్టు పన్నెండో తారీఖున, అంటే ఈరోజు పది కదా, ఎల్లుండు దాని తర్వాత ఆ రోజు పన్నెండో తారీఖున మనం వేచి చూడాలి. మనకి పన్నెండో తారీఖున ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు అనేది ఖరారు చేస్తారు. అప్పటి నుంచి మనకి దాదాపు మనకి ఖాళీలు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఏంటనేది మళ్ళీ ఇంకో సమీక్షలో మనకి తెలియజేస్తారు. సో అది అది కాదు ఈరోజు మరి ఈనాడు పేపర్లో అయితే కంప్లీట్గా మరి ఈనాడు యాభై సంవత్సరాల తాలూకా సందర్భంగా ఈనాడు ప్రస్తావన అంతా మనకి ఈనాడు పేపర్లో చూపించడం జరిగింది. పెద్దగా ఏమీ లేదు అనుకుని నేను చెప్పను, కానీ కొన్ని కొన్ని విషయాలు మనకి అవసరమైనవి ఉన్నాయి, అవసరం లేనివి కూడా ఉన్నాయి. సో మనకైతే అవసరమైనవి నేను తీసుకున్నాను. ఓకే గైస్, మరి మీకు ఈ ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చినట్టు ఉంటుందని నచ్చినట్టు ఉందనేసి నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ఫర్మేటివ్గా ఉంటే మన వీడియోని అయితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, బహుశా నేను బాగా చెప్పట్లేదేమో అందుకే లైక్ చేయట్లేదు. సో ఏదైనా తప్పులు ఉంటే ఏదైనా ఒప్పులున్నా నాకు సజెషన్స్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎందుకంటే మీరు నా సబ్స్క్రైబర్స్, మీరు ఏదైనా నాకు చెప్పొచ్చు, పర్వాలేదు. ఓకేనా guys, all the best, God bless you, జై హింద్.